హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్రపంచంలో ఉన్న కోటీశ్వరులందరూ కూడా పాటిస్తున్న ఫోర్ సీక్రెట్స్ ఏంటనేది ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, ఈ వీడియో అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ మీకు రావడం జరుగుతుంది friends. Okay friends, let's start. అయితే ప్రపంచంలో ఉన్న కోటీశ్వరులందరూ కూడా వాళ్ళ టైం అనేది ఎంత బాగా ప్లాన్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ని కూడా చాలా వరకు మల్టిప్లికేషన్ చేస్తారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక time is equal to money అని చాలా వీడియోస్లో మనం విన్నాం, కానీ time is equal to money అనేది ఎలా తీసుకుంటారనేది ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, అయితే friends, time is an investment. చాలా వీడియోల్లో టైమ్ is an investment అనే దాని గురించి హార్డ్ వర్క్ అనేది ఇంపార్టెంట్ అని మనం చాలా వీడియోలు తెలుసుకున్నాం. అయితే చాలామంది కోటీశ్వరులు సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే ఫోర్ సెగ్మెంట్స్. వాళ్ళు చేసే పని ఖచ్చితంగా ఏ టైంలో ఏ వర్క్ ఎప్పుడు చేయాలి, దానివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి, ఇంపార్టెంట్ విషయాలు ఏంటి, అన్ఇంపార్టెంట్ ఏంటి, ఎక్కడ మనం టైం కేటాయిస్తే హ్యాపీగా ఉంటాం, ఎక్కడైతే మనకి అమౌంట్ వస్తుందో దాని మీదే ఫోకస్ పెడితే ఖచ్చితంగా సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. అయితే time is equal to money అని ఎందుకంటారంటే ఒక టైం అనేది చాలా వరకు చాలా యొక్క బిజినెస్ మ్యాన్ పీపుల్స్లో సక్సెస్ అవ్వడానికి ఈరోజు టైం అనేది చాలా చాలా వాల్యుబుల్ అని మనకు తెలుసు అందరికీ కూడా. అయితే ఈ టైం అనేది ఇన్వెస్ట్మెంట్గా మార్చుకోవడం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక సమస్యగా మారింది. Time is equal to money అని ఎవరిని అంటారంటే ఎవరైతే వాళ్ళ యొక్క టైంలో ఏ టైంలో ఏ వర్క్ చేస్తే ఎక్కువ అమౌంట్ వస్తుంది, ఏ టైంలో ఏది చేస్తే మనకి స్మార్ట్ వర్క్ అవుతుంది, అలాగే ఏ వర్క్ అనేది మనం చేస్తే స్మార్ట్ వర్క్ చేయొచ్చు అనే దాని మీద ఆధారపడుతుంది. చాలామంది ఏంటంటే హార్డ్ వర్క్ చేస్తారు, కానీ ఫలితాలు అనేవి చాలా లేట్గా వస్తాయి. టీం వర్క్ అనేది మల్టిప్లికేషన్ అవుతుంది బిజినెస్లో కానీ లేదంటే ఏదైనా జాబ్లో కానీ. మీరు ఏ వర్క్ చేసినా సరే టీం వర్క్ చేయండి, వేగంగా మీకు సక్సెస్ రావడం జరుగుతుంది. చాలామంది వాళ్ళ టైం అనేది డూప్లికేషన్ చేసుకుంటారు. ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు ఉన్నాయంటే ఫ్రెండ్స్, ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారంటే చాలా వరకు ఎంప్లాయీస్ అనేది క్రియేట్ చేసుకొని ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎయిట్ అవర్స్ షిఫ్ట్లుగా మార్చుకొని ఒక్కొక్క ఎంప్లాయీస్కి పలానంత శాలరీ అని ఫిక్స్ చేసుకొని వాళ్ళకున్న సమయాన్ని అనేది వీళ్ళు ప్రాజెక్ట్ వర్క్లకు అనేది వాడుకోవడం జరుగుతుంది. అయితే ఒకరి కింద మనం చేస్తే ఖచ్చితంగా జాబ్కి అనేది రెస్పాన్సిబిలిటీ అనేది టైం అనేది పాటించాలి. అలాగే మీరు ఇండివిజువల్గా ఏదైనా జాబ్ చేసినా ఏదైనా బిజినెస్ చేసినా సరే ఖచ్చితంగా మీరేంటి ఇండివిజువల్గా మీరు దానికి ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. కొన్ని పనులు అనేది మీ కింద టీంకి అనేది మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే మీ టీంకి అనేది షేర్ చేస్తారో ఆ రోజే మీకు సక్సెస్ అనేది మీ టైం అనేది మల్టిప్లికేషన్ అవుతుంది. మరి ఇలా టైం మల్టిప్లికేషన్ అవ్వాలంటే మనం ఏం చేయాలి? అక్కడ సక్సెస్ పీపుల్ సీక్రెట్స్ ఏంటంటే ఫోర్ సెగ్మెంట్స్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఏంటనేది ఆ సీక్రెట్స్ ఏంటంటే సక్సెస్ పీపుల్ ఖచ్చితంగా కాన్ఫిడెన్స్.
ఏ వర్క్ మీరు చేసినా సరే కాన్ఫిడెన్స్గా మొదలు పెట్టండి. ఒక కాన్ఫిడెన్స్గా మనం ఏదైనా ఎవరికైనా మాట్లాడేటప్పుడు కాన్ఫిడెంట్గా మాట్లాడడం కానీ, మాకు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కాన్ఫిడెంట్గా వెళ్ళడం కానీ, లేదంటే ఒక ఒక గేమ్ ఆడేటప్పుడు కాన్ఫిడెంట్గా ఆడడం కానీ, ఒక బిజినెస్ చేసేటప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్గా డౌన్ చేయకుండా కాన్ఫిడెంట్గా చేయడం కానీ, ఇలా మీరు ఏ జాబ్ చేసినా సరే కాన్ఫిడెంట్గా చేయడం కానీ, ఎవరితో మాట్లాడినా సరే కాన్ఫిడెంట్గా మాట్లాడడం కానీ, ఇవి ఎప్పుడైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారో ఖచ్చితంగా కాన్ఫిడెంట్ అనేది మన సక్సెస్కి అనేది ఒక ఒక మెయిన్ అండ్ మెట్టు. ఇక్కడ ఫోర్ సి ఫార్ములాస్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అనేది కరేజ్. మనం చూసుకున్నట్లయితే మీరు ధైర్యంగా ఏ వర్క్ చేసుకున్నా సరే ధైర్యంగా కరేజ్గా ముందుకనేది దూసుకుపోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మనకి సక్సెస్ అవుతామా లేదా అనేది డౌట్ పడకుండా మనం ఒక కమిట్మెంట్గా, సెకండ్ ఫార్ములా చూసుకుంటే కమిట్మెంట్, ఆ కమిట్మెంట్గా మనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు కరేజ్తో పాటు కమిట్మెంట్, ధైర్యం అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు కమిట్మెంట్గా మీ వర్క్లో చేస్తారో క్యాపబిలిటీ అంటే సామర్థ్యం, దానిలో ఉన్న నైపుణ్యత అనేది ఆటోమేటిక్గా మీకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటే, ఇక్కడ నైపుణ్యత అంటే మనం చేస్తున్న వర్క్లో ఎప్పటికప్పుడు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే కరేజు, కమిట్మెంటు, క్యాపబిలిటీ అనేవి మూడు వచ్చిన తర్వాత మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి బిల్డ్ అవ్వడం జరుగుతుంది. మరి కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు వస్తుందంటే ఈ కరేజు, కమిట్మెంటు మెయిన్ అనేది ఈ రెండు బిల్డ్ చేసుకున్న తర్వాత మనకి క్యాపబిలిటీ అనేది రావడం జరుగుతుంది, కాన్ఫిడెన్స్ అనేది రావడం జరుగుతుంది. చాలామంది వాళ్ళ బిజినెస్లో కాన్ఫిడెన్స్ లేకే లేట్ అవ్వడం జరుగుతుంది, సక్సెస్ లేట్గా రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ వీడియోలో ఖచ్చితంగా మనం ఏ యొక్క జాబ్ చేసినా, ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఏదైనా సరే పాజిటివ్గా మీరు స్టార్ట్ చేసినప్పుడే మీకు సక్సెస్ అనేది పాజిటివ్గా రావడం జరుగుతుంది. మనం ఏ వర్క్ స్టార్ట్ చేసినా సరే పాజిటివ్గా మీరు ముందుకు దూసుకుపోండి. ఆటోమేటిక్గా దానిలో ఉన్న అర్థం అవ్వకపోయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వర్క్ అనేది ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మనకు ఎప్పుడుగా ఒక వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కువగా నెగిటివ్ థాట్స్ అనేవి రావడం జరుగుతుంది. సొసైటీలో పాజిటివ్ కంటే నెగిటివ్ థాట్స్కి ఎక్కువ ప్రాధాన్యత అనేది రావడం జరుగుతుంది. మనం నెగిటివ్ థాట్స్ని పక్కన పెట్టి పాజిటివ్గా ముందుకు దూసుకెళ్ళినట్లయితే ఆటోమేటిక్గా మీకు సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. First of all success peoples ఎవరికి కూడా నెగిటివ్ అనేది ముందు రాకుండా ఓవర్ నైట్లో ఎవరికి కూడా సక్సెస్ అనేది రాలేదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఒకటే కావాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ వర్క్ చేసుకున్నా సరే మీరు ఖచ్చితంగా దానిలో నాలెడ్జ్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుందా లేదా, దాంతోపాటుగా ఎప్పటికప్పుడు కమిట్మెంట్గా వర్క్ చేస్తున్నారా లేదా, రెస్పాన్సిబిలిటీ ఇది నాది అనే ఒక రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటున్నారా లేదా, ఇవన్నీ మీరు ఎప్పుడైతే మీరు ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని ఒక టీం వర్క్గా ముందుకు దూసుకుపోతారో ఆటోమేటిక్గా సక్సెస్ అనేది మీకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలామంది సక్సెస్ పీపుల్స్ ఏంటంటే వరల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తెలియంది ఏంటంటే వాళ్ళు చేసేది వర్క్ అనేది చాలా స్మార్ట్గా చేస్తారు, తక్కువ వర్క్ చేస్తారు, ఎక్కువగా వాళ్ళకున్న కింద ఎవరైతే టీం ఉన్నారో టీం ద్వారా వర్క్ అనేది ఎక్కువ చేయించడం జరుగుతుంది.
వాళ్ళకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో స్మార్ట్ వర్క్ మాత్రమే చేస్తారు తప్ప హార్డ్ వర్క్ చేయరు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కూడా ఈ రోజు ఈ రోజు ఈ మంత్ ఈ యొక్క సంవత్సరం గురించి చూడకండి. లాంగ్ టర్మ్గా మీకు ఏదైతే బిజినెస్లు ఉన్నాయో, జాబ్స్ ఉన్నాయో దానిలో సక్సెస్ అవ్వడం ఎలా అనేది మీరు ప్లాన్ చేసుకోండి, ఆటోమేటిక్గా మీకు రావడం జరుగుతుంది. ఇందాక చెప్పిన ఫార్ములాస్ ఏంటంటే మీరు ఏ వర్క్ చేసినా ఏ జాబ్ చేసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కరేజ్గా ముందుకు దూసుకుపోండి. ఒక కరేజ్గా దూసుకుపోయిన తర్వాత ఫోర్ సెగ్మెంట్స్ ఫార్ములాస్ అనేవి ఆటోమేటిక్గా మీకు వర్తించడం జరుగుతుంది. ఇక్కడ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మనం జాబ్ చేసేటప్పుడు బిజినెస్ చేసేటప్పుడు చాలా వరకు క్వశ్చన్లు అనేవి మీకు ఒక టీంలో చాలా క్వశ్చన్స్ అనేవి మీకు రావడం జరుగుతుంది. దానికి మీరు ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీగా మీరు ఆన్సర్ చేస్తారో ఆ రోజే మీకు అందరూ బిలీవ్ చేయడం నమ్ముతుంది. బిలీఫ్ అనేది ఎప్పుడు వస్తుందంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే జాబ్ అనేది టేకప్ చేశారో, బిజినెస్ అనేది టేకప్ చేశారో, ఆ బిజినెస్లో ఉన్న టెక్నిక్స్ ఎప్పుడైతే మీరు తెలుసుకొని మీ టీంకి అనేది తెలియజేస్తారో ఆ రోజే మీ టీం అనేది మీకు గుర్తించడం జరుగుతుంది. మీతో పాటు మీ టీం అనేది సక్సెస్ అవ్వడం జరుగుతుంది, కమిట్మెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ కమిట్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండాలి. మరి కమిట్మెంట్ ఉండాలంటే ఏం చేయాలి? మీరు చేస్తున్న జాబ్లో ఖచ్చితంగా బిజినెస్లో మీరు ఏం చేయాలంటే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని దానికి ఏ టైంలో ఏం చేస్తే మనకి ఎక్కువగా వర్క్ జరుగుతుంది, స్మార్ట్ వర్క్ ఏది చేయాలి, హార్డ్ వర్క్ ఏది చేయాలి, ప్రతి ఒక్కటి కూడా జూమ్ మీటింగ్ కండక్ట్ చేయడం కానీ ప్రతి ఒక్క విషయం కూడా మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే నేను చెప్పొచ్చేది లాస్ట్ సెగ్మెంట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీరు బిలీవ్ చేయండి, సీక్రెట్స్ అనేవి మెయింటైన్ చేయండి. మీ యొక్క టీం అనేది ఎప్పుడు కూడా కమిట్మెంట్గా వర్క్ చేసిగా కాన్ఫిడెన్స్గా ముందుకెళ్ళండి. ఫస్టే మనం చెప్పుకున్నాం ఫోర్ సెగ్మెంట్స్ ఫార్ములా. ఇక్కడ కాన్ఫిడెన్స్ కానీ కమిట్మెంట్ కానీ క్యాపబిలిటీ కానీ మరి మెయిన్ ఏంటంటే ఇవన్నీ కూడా ఒకదానికొకటి సంబంధించినవి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇవన్నీ కూడా కరేజ్ కానీ ఇవన్నీ కూడా మన యొక్క చేసే వర్క్ పైన ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే మీరు కాన్ఫిడెన్స్గా మీరు చేసే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుందో ఆ రోజే మీరు సక్సెస్ అయినట్లు. మీరు యొక్క చేస్తున్న పనిలో ఎప్పటికప్పుడు మీరు నైపుణ్యత, క్యాపబిలిటీ అనేది దానిలో సంపాదించుకోవాలి, సామర్థ్యత పెంచుకోవాలి. దాని తర్వాత మీ కరేజ్ రావడం జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో అనేది మీ లైఫ్లో ఒక చేంజింగ్, లైఫ్ చేంజింగ్ అనేది రావడం జరుగుతుందని, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వాలని, అలాగే మీ యొక్క జాబ్ బిజినెస్కి ఉపయోగపడాలనే ఉద్దేశంతో వీడియో అనేది చేయడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you friends, thank you, thank you again. Signing off me Vishnu.